ప్రతిరోజు మనం దేవుడి దగ్గర నమస్కారం చేసేటప్పుడు ఎవరి కోసం ప్రార్థించాలి అనే ప్రశ్న తలెత్తుతుంది. దానికి నమస్కార ముద్ర సమాధానం చెప్తుంది. మన రెండు చేతులు జోడించినప్పుడు బ్రొటనవేలు హృదయాన్ని తాకుతుంది. అంటే మొదటగా మన హృదయంలో స్థానం సంపాదించిన వ్యక్తుల కోసం ప్రార్థించాలి. ఆ తర్వాత వచ్చేది చూపుడు వేలు. మనకు దారి చూపిన గురువుల కోసం ప్రార్థించాలి. అంటే చూపుడు వేలు అర్థం గురువుల కోసం ప్రార్థించమని. ఇక మూడవది మధ్య వేలు. అన్నింటికంటే అతి పెద్ద వేలు అదే. అది దేశానికి దిశానిర్దేశం చేస్తున్న వారు, ఎంతో మందికి అన్నం పెడుతున్న రైతులు, అనుభవ సంపన్నులై వయసులో పెద్దవారి కోసం ప్రార్థించాలి. ఇక నాలుగోది ఉంగరం వేలు. అది చాలా బలహీనమైన వేలు. ఆ వేలు చెప్పినట్టుగానే బలహీనుల కోసం, నిస్సహాయుల కోసం, నిర్భాగ్యుల కోసం ప్రార్థించాలి. వాళ్ళందరి జీవితంలో వెలుగు నిండాలని ప్రార్థించాలి. ఇక చివరిది చిటికిన వేలు. అక్కడే మనం ఉండాలి. ప్రార్థనలో చివరి ప్రాధాన్యత మనకే. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం సృష్టికర్తను ప్రార్థించాలి. ప్రార్థన ద్వారా దేవుడికి బోలెడన్ని విషయాలు చెప్పాలన్న ఆతృత వద్దు. అన్నీ తెలిసిన వాడికి ఎన్నని చెప్పగలం? సృష్టికర్తతో మౌనంగానే భాషించాలి. ప్రతిరోజు మనం దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు ఈ విధంగా దండం పెట్టుకోవాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.